नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर करनूल की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर ये है कि इतवार की रात को शहर के टीजी वेंकटेश कला क्षेत्रम, जो एक सी कैंप में एक कला क्षेत्रम है, एक ऑडिटोरियम है, वहाँ पर फ़नकारों का जो है एक फ़न प्रोग्राम रखा गया, जिसमें मुख्तलिफ़ रियासतों से आए फ़नकारों को टीजी वेंकटेश की जानिब से तहनीत पेश की गई। इस मौके पर साबिक़ रुकन पार्लिमान व वज़ीर टीजी वेंकटेश ने कहा कि फ़नकारों की हिमायत करनी चाहिए। फ़नकारों की हिमायत के लिए हर किस्म की मदद के लिए वो हमेशा तैयार हैं। उस मौके पर उन्होंने कहा कि मुख्तलिफ़ रियासतों और आने वाले फ़नकारों के साथ हर साल कौमी सतह के मुक़ाबलों का इनेकाद काबिल सताइश है। उन्होंने कहा कि उनकी फ़लाह व बहबूद के लिए वो हमेशा काम करेंगे। इस मौके पर उन्होंने कहा कि शहर करनूल की तरक्की के लिए टीजी भरत काफ़ी संजीदगी से काम कर रहे हैं। यहाँ पर इंडस्ट्रीज़ डेवलप करने के लिए भी टीजी भरत काफ़ी संजीदगी से काम कर रहे हैं। उनकी संजीदगी देखते हुए वज़ीर आज़म नरेंद्र मोदी ने ख़ुद जो है काफ़ी उनकी तारीफ़ की है। उन्होंने यकीन दिलाया कि आने वाले 5 सालों में करनूल बड़े पैमाने पर तरक्की करेगा। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें। बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
నడుపుతున్న మన ఓబులే గారి మరి వారి కమిటీ మెంబర్లు వారందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. కట్టి ఇవ్వటం ఎంత ఇంపార్టెంటో దాన్ని చక్కగా నడిపేది కూడా అంత ముఖ్యము. సో చక్కగా నడిపిస్తున్నందుకు మా గౌరవం ఉంటుంది. సో కష్టపడి చాలా కష్టపడి చేస్తుంటారు. 24 గంటలు సర్వం ఇదే అనుకొని ఇక్కడే కూర్చొని చేస్తుంటారు. వారికి ధన్యవాదాలు. ఇంకా కరీముల్లా గారు చెప్పారు, మిత్రులు చెప్పారు, ఆయన ముస్లిం అయినా మరి దేశంలో ఇటువంటి వారు ఉన్నందుకే ఇంకా కొద్దిగా సెక్యులర్ కంట్రీగా మిగిలిపోతున్నది. సంవత్సరాలు ఉన్నప్పుడు కర్నూలుకు వచ్చాను. మీరంతా తెలుసు, ఎక్కడ చూసినా ఈ ల్యాండ్స్ కబ్జాలు ఎక్కువ మన జిల్లాలో. ఫ్యాక్షన్ లీడర్సు వాళ్ళు వీళ్ళు ల్యాండ్ దొరికితే కబ్జా చేసి పారేస్తారు, దొరకనీరు. అలాంటిది జగన్నాథ్ గట్ట దగ్గర 35-40 వేల ఎకరాలు ఉండేది గవర్నమెంట్ ప్రభుత్వం ల్యాండ్. ఆటిగా 4-5 వేల ఎకరాలు కబ్జా అయింది, లేకపోతే 10,000 అయి ఉంటుంది. 25-30 వేల ఎకరాలు చాలా జాగ్రత్త. నేను పదవిలో ఉండి ఉండకపోని అధికారుల సహాయంతో సహకారంతో ఆ 30,000 ఎకరాలు కాపాడుతూ వచ్చాను నేను, నా కాన్స్టిట్యున్సీ కాకుండా. ఎందుకంటే మనకు డెవలప్మెంట్ కావాలంటే పంటలు పండించుకునే నేల కాదు అది, ఎక్కువ శాతం అది ఏమైనా ఇండస్ట్రీస్ పెట్టుకునే అవకాశాలు ఉంటాయి, మన పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కలిగించేదానికి అవకాశాలు ఉంటాయి. అందుకే మన రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ వచ్చే అవకాశాన్ని చంద్రబాబు గారు కలిగిస్తున్నారు. నేను పదవిలో ఉన్నాడు, కొన్ని ఇండస్ట్రీస్కు శ్రీకారం చుట్టాను, దాన్ని పూర్తి చేసే బాధ్యత నా కొడుకు తీసుకున్నాడు. అంతేకాకుండా కొత్త కొత్త పరిశ్రమలు వేలాది కోట్లు. మొన్న వైజాగ్లో మోదీ గారు వచ్చినప్పుడు భరత్ని చేపట్టుకొని మోదీ గారు ఈయనతో చాలా, భరత్తో చాలా మాట్లాడానని చంద్రబాబు గారితో చెప్తుంటే సంతోషమైంది. చాలా మాట్లాడాను పరిశ్రమ గురించి, కర్నూలుకు అన్ని సహాయాలు చేస్తాను ఇక్కడ ఇండస్ట్రీస్కు అని ఆయన చెప్పడం, మోదీ గారు చెప్పడం, ఒక రెండు చేయబట్టుకొని అందరికీ నమస్కారాలు పెడితే భరత్ మాత్రం షేకండిచ్చి గట్టిగా పట్టుకునేసాడు. సో ఒక మనకు ఆ అదృష్టాన్ని కలుగజేస్తాడు. ఆ అదృష్టాన్ని ప్రజలు సహకరించే దాంట్లో మీకు ముందుకు పోతానని సెలవిస్తున్నాను.